తెలంగాణలో మే నెల నుంచి అయితే మనకు రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల పెన్షన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వము మంజూరు చేయనుంది. మరి అవి మాత్రము కొత్తగా అప్లై చేసుకున్నటువంటి వాళ్ళ అయితే కాదు. అవి మరి కొత్తగా అప్లై చేసుకున్నటువంటి కాక ఏంటి అన్న అంటే గతంలో వచ్చినటువంటి వాళ్ళయే పెన్షన్లు అయితే రానున్నాయి. మరి గట్ట ఎట్లుంటుంది ఏంది అని అంటే ఆ విషయాల గురించి మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. మీరైతే వీడియో చివరి వరకు చూడండి, తప్పకుండా స్కిప్ చేయకండి. మనకు రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల పెన్షన్లు ఎవరికి రానున్నాయి, మరి అందులో మీరు ఉన్నారా లేరా అనేటువంటి సమాచారం మీకు తెలియాలంటే ఈ వీడియో చివరి వరకు చూస్తే మీకైతే అర్థమైపోతుంది. ఇంకా ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ అయితే నొక్కండి. ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాము. తెలంగాణలో పెన్షన్దారులకు శుభవార్త చెప్పినటువంటి రేవంత్ సర్కార్. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తెలంగాణలోని పెన్షన్దారులకు శుభవార్త చెప్పింది. తెలంగాణ రాష్ట్రంలోని సామాజిక భద్రతా పెన్షన్ పథకం కింద లబ్ధిదారులకు ఆర్థిక సహాయం అందిస్తున్న విషయము తెలిసిందే. ఈ పెన్షన్ పథకం ద్వారా వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, హెచ్ఐవి బాధితులు మరియు నేతన్నలు నెలవారీ పెన్షన్ను అందుకుంటున్నారు. అయితే గత ఐదు సంవత్సరాలలో రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల పెన్షన్దారులు అయితే ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినట్లుగా సెర్ఫ్ సంస్థనైతే గుర్తించడం జరిగింది. అయితే రెండు పాయింట్ ఇరవై నాలుగు లక్షల మంది ఏదైతే పెన్షన్ తీసుకునేటువంటి వాళ్ళు ఇతర ప్రాంతాలకైతే వలస వెళ్ళడం జరిగింది. మరి వాళ్ళ యొక్క పెన్షన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వము క్యాన్సిల్ చేయడం జరిగింది. మరి వాళ్లకు సంబంధించినటువంటి సమాచారమే ఇప్పుడు మనకు చెప్తాను. ఇప్పుడు పెన్షన్ విషయంలో వాళ్లకు ఊరట. ఇక వలస వెళ్ళిన వారు వరుసగా మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోవడంతో వారి పెన్షన్లను పెన్షన్దారుల జాబితా నుండి తొలగించింది. అయితే ఎవరైతే తిరిగి తమ సొంత ఊరికి వచ్చి ఉంటారో మళ్లీ వాళ్లకు పెన్షన్ పునరుద్ధరణకు రాష్ట్ర ప్రభుత్వము చర్యలు చేపట్టింది. ఇక ఇది వలస వెళ్లడం వల్ల పెన్షన్ కోల్పోయిన వారికి కాస్త ఊరట కలిగిస్తుంది. ఇగో ఇది విషయం. అయితే ఉదాహరణకు ఒక ఊరు నుంచి వెళ్ళి బతుకు తెరువు కోసం అని చెప్పేసి వేరే కాడికి ఎక్కడికైనా వెళ్ళిపోతాం కదా. అయితే వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మనకు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళకైతే పెన్షన్లను తీసివేసినటువంటి ప్రభుత్వము మళ్ళీ వాళ్ళు ఊర్లకు వచ్చి అప్లై చేసుకుంటేనైతే తప్పకుండా వాళ్ళకైతే పెన్షన్ ఇస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. ఇది కాస్తనైతే ఊరటనిచ్చేటువంటి విషయం అని చెప్పేసి చెప్పుకోవచ్చును. అదేవిధంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోవడంతో లబ్ధిదారుల జాబితా నుంచి తమ పేరు తొలగించారని తీవ్ర ఆవేదన చెందుతున్నారు. పెన్షన్ కోసము పడరాని పాట్లు పడుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఈ మేరకు వీరి ఇబ్బందిని గుర్తించినటువంటి తెలంగాణ ప్రభుత్వం మళ్లీ వీరికి మే ఒకటవ తేదీ నుంచి పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అయితే ఎవరైనా అనివార్య కారణాల వల్ల మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోకపోతే వాళ్ళను పెన్షన్దారుల జాబితా నుంచి తీసేసిరు కదా, మళ్ళీ వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి వారికి ఈ యొక్క మే ఒకటి నుంచి వెళ్ళి తప్పకుండా మళ్ళీ పెన్షన్ అయితే ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుందట. ఇది అయితే ఖచ్చితంగా సంతోషించాల్సినటువంటి విషయమే. ఎందుకనంటే మనకు వృద్ధులు కానీ వితంతువులు, వికలాంగులు చాలామంది ఉన్నారు. సరే, కొన్ని అనివార్య కారణాల వల్ల వాళ్ళు తీసుకోకపోయి ఉంటేనైతే తీసేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దాన్ని అయితే మళ్ళీ ఆలోచన చేసి వాళ్ళకి ఇవ్వడం అయితే చాలా సంతోష సంతోషించాల్సినటువంటి విషయము. ప్రభుత్వము తాజా నిర్ణయంతో లబ్ధిదారుల హర్షం. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఇతర లబ్ధిదారులకు రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ అందుతుంది. అయితే లబ్ధిదారులు ఎవరైతే మూడు నెలల పాటు పెన్షన్ తీసుకోలేదో వారి పెన్షన్ను నిలుపుదల చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో కాస్త ఆందోళన పడ్డారు. ఇక ఇప్పుడు మళ్ళీ వారి పెన్షన్ వారికి ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడంతో హర్షం వ్యక్తం చేస్తున్నారు. మే నెలలో వీరికి పెన్షన్. రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు ఆర్థిక స్థిరత్వాన్ని, వృద్ధులు, వికలాంగులకు గౌరవప్రదమైనటువంటి జీవనాన్ని అందించడం కోసము తీసుకువచ్చినటువంటి ఈ పెన్షన్ విధానము రాష్ట్ర వ్యాప్తంగా లక్షల సంఖ్యలో వృద్ధులు, వికలాంగులు జీవితానికి బాసటనిస్తుంది. అటువంటి పెన్షన్ పథకంలో లబ్ధిని కోల్పోయిన వారు తిరిగి తమకు ప్రయోజనము చేకూరాలంటే మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలని, దరఖాస్తు చేసుకుంటే మే నెలలో పెన్షన్ పొందే వీలు కలుగుతుందని అధికారులు చెబుతున్నారు. అయితే ఎవరైతే గతంలో పెన్షన్ వచ్చి మళ్ళీ కోల్పోయినటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి, మీకు మే నుంచి వెళ్ళి అయితే తప్పకుండా పెన్షన్ వస్తుందని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా పెన్షన్ తీసుకు వచ్చి మీకు గతంలో ఇప్పుడు రాకుండానైతే వెంటనే వెళ్ళి మీరైతే ఎంపీడీఓ ఆఫీసులో అప్లై చేసుకోండి. అప్లై చేసుకుంటేనైతే మీకు వెంటనే పెన్షన్ అయితే మంజూరు చేస్తుందట రాష్ట్ర ప్రభుత్వం. ఇగో ఇది ఇలాంటి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.